నమస్తే everyone, welcome to Rk Education. So మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరియర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో మరి ఈ రోజు టాపిక్ వచ్చేసరికి సీఏలో జాయిన్ అవ్వడానికి లేదా సీఏ చదవడానికి ఎటువంటి స్టూడెంట్స్ పనికొస్తారు అనేది మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? So without doing any late, let's get into the video. So వీడియోలోకి వెళ్ళబోయే ముందు సో స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు ఎంతగానో మన ఛానల్ ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ముందుగా సిఏ ఎందుకు ఇంత డిఫికల్ట్గా ఉందనేది మనం కొంత అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. సో బేసిక్ ఏంటి, అసలు ఇంత ఎందుకు ఆలోచిస్తాం మనం, సిఏ చాలా డిఫికల్ట్ అనే కదా. సో ఎందుకు ఇంత డిఫికల్ట్ అనేది కొన్ని పాయింట్స్ మనం డిస్కస్ చేసిన తర్వాత ఎట్లాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి సిఏ స్టూడెంట్స్ పనికి వస్తారు ఈ సిఏ చదవడానికి అనేది మనం ఫర్దర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా సిఏ కష్టం ఎందుకు అంత కష్టం అనే దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే, సో సిఏలో ఈ సిలబస్ అనేది కొంచెం ఎక్కువ, కొంచెం కాదు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో సిలబస్ ఎక్కువ ఉంటుంది, point number one. Point number two ఏంటంటే ఈ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అర్థం చేసుకోవడం కూడా కొంతమేరకు కష్టం అనే చెప్పాలి. ఓకేనా? సో ఈ సబ్జెక్ట్స్ అర్థం చేసుకోవడం కూడా కొంతమేరకు కష్టం. సో నెక్స్ట్ వచ్చేసరికి సో సిలబస్ ఎక్కువ ఉండడం వల్ల ఈ సిలబస్ మొత్తాన్ని గుర్తుపెట్టుకొని ఎగ్జామ్స్లో రాయడం అనేది కూడా కొంతమేరకు కష్టం అని చెప్పొచ్చు. సో ఇది point number three. Point number four ఏంటంటే సో ఈ సిఏ అనేది చాలా కష్టం. సో ఇంత కఠినమైనటువంటి ఎగ్జామ్కి తగినట్టుగా కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా అంతగా డెవలప్ అవ్వలేదు. అంటే ఉన్నాయి కోచింగ్ ఇన్స్టిట్యూట్ లేకుండా ఏం లేవు సిఏకి, కానీ అంత అయితే లేవు. ఇప్పుడు ఉదాహరణకి ఐఐటి జేఈ కానివ్వండి, నీట్ కానివ్వండి, ఇట్లాంటి బీటెక్ కాలేజెస్, మెడికల్ కాలేజీలోకి వెళ్ళడానికి కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. బీటెక్ కాలేజీలు కూడా చాలా ఉన్నాయి. కానీ దాంతో కంపేర్ చేస్తే ఇది ఇంత కష్టమైనప్పటికీ కూడా కోచింగ్ ఇన్స్టిట్యూట్లు అంత విధంగా డెవలప్ అవ్వాలా ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి, కానీ అవి కొంతమంది దగ్గరే ఉన్నాయి, అంత అవైలబిలిటీలో కూడా లేవనే చెప్పొచ్చు. కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా పెద్దగా ఏమి లేవు దీనికి, ఉంటాయి ఒకటి అరా ఉంటాయి మంచిగా, మంచి ఇన్స్టిట్యూట్లే. సో ఈ కోర్సు గురించి కూడా చాలా మందికి అవగాహన ఉండకపోవడం వల్ల ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్ కూడా పెద్దగా డెవలప్ అవ్వలేదు అని చెప్పొచ్చు. సో ఇది అర్థమైంది కదా, పాయింట్ నెంబర్ ఫోర్. కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా ఈ ప్రిపరేషన్కి తగినట్టు, ఈ కఠినమైనటువంటి ఎగ్జామ్స్కి తగినట్టు ప్రిపేర్ చేయించే అంత కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా మనకి లేవు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ పేపర్ కరెక్షన్ ఉంటుంది కదా, చార్టెడ్ అకౌంటెన్సీలో పేపర్ కరెక్షన్ ఏదైతే ఉందో చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మామూలు డిగ్రీ ఎగ్జామ్స్ అవి చూస్తే ఓ నాలుగు మార్కులు కలిపేస్తే మనోడు పాస్ అయిపోతాడు రా బాబు, గట్టెక్కిపోతాడు రా బాబు అని చెప్పేసి ఓ నాలుగు మార్కులు కలిపితే కలపొచ్చేమో కలపొచ్చేమో మేబీ. కానీ ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే పేపర్ కరెక్షన్ ఎక్కడ నాలుగు మార్కులు పీకేద్దాం అన్నట్టుగా ఉంటుంది పేపర్ కరెక్షన్. మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, చాలా స్ట్రిక్ట్గా చేస్తారు, పేపర్ కరెక్షన్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సీఏ ఎగ్జామ్ లో కొన్ని రూల్స్ ఉంటాయి గాయస్. అసలు అంతా ఈ కష్టం అంతా ఈ ఎగ్జామ్ ప్యాటర్న్, ఈ ఎగ్జామ్ సిలబస్ లోనే ఉంది. ఇప్పుడు నేను చెప్తా ఆ రూల్స్ ఏంటనేది. సో ఇప్పుడు ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రూల్స్ వల్ల కూడా సీఏ అనేది చాలా డిఫికల్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. ఉదాహరణకి నేను ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మొత్తం ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, ఒకవేళ సిఏ సిఏ గురించి తెలియకపోతే నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో మీరు అందరూ కూడా వెళ్ళి చూడొచ్చు. సీఏ గురించి నేను మొట్టమొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే సీఏ అనే కోర్సు గురించి చెప్తూ ఒక వీడియో చేశాను. అది ఉంటుంది మీ ప్లేలిస్ట్లో వెళ్ళి చూసినా లేకపోతే వీడియోస్లో చూసినా కూడా ఉంటుంది, దానిలో వెళ్ళి చూడండి. సో ఏంటంటే బేసిక్గా సీఏ ఫౌండేషన్, సీఏ ఇంటర్మీడియట్, మధ్యలో ఇంటర్న్షిప్, తర్వాత సీఏ ఫైనల్ ఉంటుంది. ఉదాహరణగా సీఏ ఇంటర్మీడియట్ని ఉదాహరణగా తీసుకొని చెప్తే సీఏ ఇంటర్మీడియట్లో ప్రస్తుతానికి సిలబస్ మారింది, ప్యాటర్న్ మారింది. దాని ప్రకారం చూస్తే సీఏ ఇంటర్మీడియట్లో మొత్తం ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఈ ఆరు సబ్జెక్టుని రెండు గ్రూపులుగా డివైడ్ చేశారు, paper group one, guru group two. So group one లో మూడు సబ్జెక్టులు, గ్రూప్ టూ లో కూడా మూడు సబ్జెక్టులు ఉంటాయి. ఇప్పుడు ఈ మూడు సబ్జెక్టులో ఒక్కొక్క సబ్జెక్ట్ వంద మార్కులకు ఉంటుంది, ఒక్కొక్క సబ్జెక్టు వంద మార్కులకు ఉంటుంది. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఒక్కొక్క పేపర్లో ఫార్టీ మార్క్స్ రావాలి, వస్తే pass. Sorry if I'm wrong. So ఒక్కొక్క పేపర్లో నలభై మార్కులు వస్తే పాస్ అనమాట. ఇప్పుడు మూడు పేపర్లో కలిపి మూడు వందలకి నూట యాభై మార్కులు దాటాలి. సో వీటిని అగ్రిగేట్ అంటాం. ఇది రూలు. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు మూ రెండు సబ్జెక్టులో పాస్ అయ్యి రెండు సబ్జెక్టులో పాస్ అయ్యి ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయావు అనుకో, ఆ గ్రూప్లో ఉన్నటువంటి మూడు సబ్జెక్టులు మళ్ళీ వచ్చే అటెంప్ట్లో మళ్ళీ రాయాలి. అట్లా కాకుండా నేను ఒక సబ్జెక్టే కదా ఫెయిల్ అయింది, ఆ ఫెయిల్ అయినటువంటి సబ్జెక్ట్లో నేను అదొకటే రాసుకుంటా అంటే అది కుదరదు. ఎగ్జామ్షన్ అని ఉంటుంది, అది అది ఓకే, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఒక పేపర్ ఫెయిల్ అయినా మూడు పేపర్లు రాయాలి, గ్రూప్ అంతా రాయాలి. అది ఈ సీఏలో ఉన్నటువంటి డిఫికల్టీ అనమాట. సో అది మీరు గుర్తుపెట్టుకోండి, ఇదే ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది. సో ఫైనల్లో కూడా అంతే ఉంటుంది. ఈ రూల్ ఏదైతే చెప్పానో అది అట్లా ఉంటుంది. సో ఇది ఓకేనా. సో ఇప్పుడు నేను కొన్ని ఎందుకు ఈ సీఏ కష్టం అనే పాయింట్స్ కొన్ని చేశాను అనమాట, రైజ్ చేసి మీకు కొన్ని చెప్పా. సో ఇప్పుడు ఇటువంటి డిఫికల్టీ ఉన్నటువంటి సీఏ కోర్సుకు గాను ఎటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఈ సీఏ కోర్స్ చదవడానికి లేకపోతే సీఏ కోర్స్ జాయిన్ అవ్వడానికి పనికొస్తాడు అనేటటువంటి విషయాలు మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా. అందులో మొట్టమొదటిది అందులో మొట్టమొదటిది ఏంటంటే, సో ఒక అందరికి ఒక మిత్ ఉంటుంది అనమాట, సీఏలో జాయిన్ అవ్వాలంటే టాపర్సే జాయిన్ అవ్వాలా అని ఒక ఇది ఉంటుంది. సో టాపర్స్ అయి ఉండాల్సిన పని లేదు, కష్టపడి చదువుకోగలిగితే, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోగలిగితే ఖచ్చితంగా మనం సీఏ పాస్ అవ్వచ్చు. సో టాపర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి జే ఐఐటి జేఈ క్లియర్ చేయాలంటే టాపర్ అయ్యి ఉండాలన్నట్టు, లేకపోతే మెడికల్ కాలేజ్లో పోవాలంటే టాపర్ అయ్యి ఉండాలి. ఎస్ గైస్, అది వాస్తవం. టాపర్ అయితేనే వెళ్తారు, టాపర్స్ వెళ్ళలేదు ఆ కాలేజ్ వాటికి మటుకు. ఎందుకంటే మంచి మార్క్స్ వస్తేనే కదా. ఇప్పుడు మెడికల్ కాలేజ్లో ఉండే వాళ్ళందరూ ఒక ఇన్స్టిట్యూట్లో టాపర్స్ వెళ్తారు, ఐఐటీలో ఉండే వాళ్ళు కూడా ఒక ఇన్స్టిట్యూట్లో టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళు వెళ్తారు అక్కడికి. కానీ ఇక్కడ అంత ఇదేం అవసరం లేదు, మరి టాప్ టాప్ అవసరం లేదు. సో అదొకటి ఒక క్వశ్చన్ మీకు సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు సీఏలో జాయిన్ అవ్వాలి అని అంటే ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు కనీసం పది నుంచి పన్నెండు గంటలు ప్రతిరోజు కష్టపడాలి. ప్రతిరోజు మీరు జాయిన్ అయిన కాంచి సీఏ అయిపోయేంత వరకు ప్రతిరోజు కష్టపడేటటువంటి ఆ ఇది ఏదైతే ఉందో మీ దగ్గర ఉండాలి. ఇదంతే. ఇప్పుడు మామూలు కాం మామూలు ఎగ్జామ్స్ ఉంటాయి, అంటే వేరే కోర్సెస్ ఉంటాయి. మళ్ళీ నేను ఆ కోర్స్ పేరు చెప్పను. ఆ కోర్సెస్లో ఏంటంటే నెల ముందో లేకపోతే ఒక పదిహేను రోజుల ముందో లేకపోతే వన్ డే బ్యాటింగ్ అని చెప్పి ఎగ్జామ్ రేపు అనంగా ఈ రోజు తెల్లారు చదువుతారు. ఈ సీఏలో అంత సీన్ ఉండదు, అర్థమవుతుందా? సిలబస్ చాలా ఎక్కువ ఉంటుంది, క్లాస్ వినాలి, లేకపోతే ఇంకా రకరకాలు ఉంటా ఉంటాయి, ఎగ్జామ్స్ రాస్తా ఉండాలి, ఉంటాయి. ఓకేనా? నేను ఈ టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అనేది సెల్ఫ్ స్టడీ కాదు, మొత్తం మీరు క్లాసులు వినడం అయితేనేమి, మీరు చదవడం అయితేనేమి, ఎగ్జామ్ రాయడం అయితే మొత్తం కలిపి ఒక పది నుంచి పన్నెండు గంటలు ప్రతిరోజు కష్టపడేటటువంటి ఇది ఉండాలి. మీరు ఇది మాత్రం ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ వేసుకుని గుర్తుపెట్టుకోండి. సో ఇంకో పాయింట్ నెంబర్ త్రీ ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసేటటువంటి క్వాలిటీ మీ దగ్గర ఉండాలి. ఎందుకంటే ఎంత పెద్ద తోపు అయినా సరే సీఏ కోర్సులో జాయిన్ అయిన తర్వాత ఎక్కడో ఒక చోట ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా చూస్తాడు, ఎంత పెద్ద టాపర్ అయినా సరే. ఆ ఎవడో ఇంకా అచ్చం సీఏ కోసం పుట్టినోడు ఫస్ట్ అటెంప్ట్ లో పాస్ అవ్వచ్చు మేబీ. సో చాలా మంది సీఏలో ఎక్కడో ఒక స్టేజ్ లో ఫెయిల్యూర్ అనేది ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసేటటువంటి క్వాలిటీ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ టైం మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా మీరు చేసుకోగలగాలి గాయస్. మీరు అంత టైం వేస్ట్ చేసుకొని అంత ఇది చేస్తే మాత్రం మీ లైఫ్ కూడా మొత్తం డ్యామేజ్ అయిపోద్ది, చెప్తున్నా కదా. మీరు జాగ్రత్తగా సీఏలో జాయిన్ అయిన తర్వాత నుంచి మీరు కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేంత వరకు జాగ్రత్తగా టైం మేనేజ్ చేసుకోవాలి. ఎట్లా పడితే అట్లా మీ ఇష్టం వచ్చినట్టు చేసేసి గందరగోళం చేశారంటే మాత్రం లైఫ్ అనేది స్పాయిల్ అయిపోయింది, మళ్ళీ మీరు బయటికి రాలేరు, అంత గందరగోళం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి సో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో తట్టుకొని నిలబడగలగాలి. విషయం ఏంటంటే ఇప్పుడు మన బీటెక్ కాలేజీలు, ఎంబీబీఎస్ కాలేజీలు, లేకపోతే ఫార్మసీ కాలేజీ, అగ్రికల్చర్ కాలేజీలో లైఫ్ ఉన్నట్టు ఉండదు. ఇది అసలు దీని కాలేజ్ అంటారు, ఇన్స్టిట్యూట్ అంటారు, కోచింగ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్ లాగానే ఉంటాయి, మీరు ఏదో బయట గ్రౌండ్లు ఈ అంతా అంత సీన్లు ఉండవు, అంతా కూడా ఒక ఒక భయంకరమైన ఎన్విరాన్మెంట్ ఉంటుంది. కాబట్టి అక్కడ తట్టుకోగలగాలి మీరు కొన్నాళ్ళ పాటు అయినా. మీరు బయట ఆన్లైన్ తీసుకుంటారా ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే ఇనీషియల్ గానే కొన్నాళ్ళ పాటు అయినా కానీ కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలిగా. అక్కడ వెళ్ళినప్పుడు గట్టిగా తట్టుకోగలగాలి, ఆ ప్రెషర్కి దాని అంతటికి కూడా తట్టుకోగలగాలి. ఏం లేదు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారు కదా, ఆ రేంజ్ లో ఉంటాయి ఈ ఇన్స్టిట్యూట్లు మొత్తం అంతే. అవి ఇంకో ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కూడా అపార్ట్మెంట్లో నడుపుతూ ఉంటారు, గ్రౌండ్లో ఏం దేవుళ్ళు ఎక్కడెక్కడో పెద్ద పెద్ద సిటీలలో నడుపుతూ ఉంటారు, అపార్ట్మెంట్లో నడుపుతూ ఉంటారు. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో సో సీఏ కోర్సు చదువుతున్నంత కాలం నీ సమయాన్ని ఎక్కడ కూడా వృధా చేసుకోకుండా ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసే ప్రయత్నం చేయాలి. So these are the main points we have need to follow. So ఇప్పుడు నేను కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని కూడా మీతో డిస్కస్ చేసిన. సో వీటిలలో కొన్ని తప్పులు ఉండొచ్చు, కొన్ని కరెక్ట్ అనిపించవచ్చు. దయచేసి మీరు ఎవరు కూడా ఇక్కడ ఆర్గ్యుమెంట్ చేయొద్దు. మీకు ఇంతకంటే బెటర్ పాయింట్స్ అనిపిస్తే మీరు ఫాలో అవ్వచ్చు. ఇదే కరెక్ట్, ఇది వంద వందకు వంద పర్సెంట్ పాటించాలి లేకపోతే అనే రూల్ ఏం లేదు. మీకు మంచిగా అనిపిస్తే ఫాలో అవ్వండి, లేకపోతే ఇంకా మీకు ఏమైనా బెటర్ కనిపిస్తే వాటిని కూడా ఫాలో అవ్వండి.
సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలా మంది నా వీడియోస్ చూస్తా ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైకులు కూడా కొట్టట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైకులు కొడితే నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది కాబట్టి ఇంకా నేను వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహం లభిస్తుంది మీ నుంచి. అందుకని మీ అందరు నేను కోరుతా ఉంది, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా సిఏ గురించి రకరకాల వీడియోస్ చేస్తానే ఉంటా. For more education related videos please to subscribe to our YouTube channel. Thank you. I'm your Kiran.